హాయ్, మీ అందరికీ నమస్తే. రాజమండ్రి దగ్గర బొమ్మూరులో ఒక 30 ఎకరాల RUDA approved layout start అయిందండి. ఈ లేఅవుట్లో ఎల్పి నెంబర్ కూడా రావడం జరిగింది. వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోతున్నాయి. అలాగే డెవలప్మెంట్స్ కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఎల్పి వచ్చిన ఒక నెలలోనే అప్పుడే ఒక 40% డెవలప్మెంట్స్ కంప్లీట్ చేశారు. సో రేట్ కూడా రీజనబుల్గా ఉంది. ఇందులో మీరు కొనుక్కుంటే కనుక మంచి అప్రిషియేషన్స్ రావడానికి మీకు అవకాశం ఉంది. అలాగే మీకు లోన్ కూడా బాగా వస్తుంది, బ్యాంక్ లోన్ కూడా. కాబట్టి రేటు కూడా రీజనబుల్గా ఉంది. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్నవారు లేదా ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుందాం అనుకున్నవారు ఎవరైనా సరే ఇందులో పెట్టుబడి పెట్టచ్చు. ఎందుకంటే ఇది రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకుని ఉందన్నమాట. ఇటు హైవేకి దగ్గరగా ఉంటుంది, రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంటుంది, షాపింగ్ మాల్స్, స్కూల్స్, కాలేజెస్ అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి.